నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
షాపు, కార్యాలయం మరియు గోదాములకు అనువైన సకల సౌకర్యాలు కల 25 ఇంటూ 35 అడుగుల పొడవు వెడల్పు కలిగిన రూము అద్దెకు కలదు. విచ్చేయండి భ్రమరాంబ సినిమా హాలు ఎదురుగా చింత చెట్టు ప్రక్కన మల్లమ్మగుడి వీధి, వెంకటగిరి. వివరాలకు సంప్రదించండి 9494764968 మరియు 7093047657. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని పీర్జాదిపేట యువకుల ఆధ్వర్యంలో మంగళవారం నాడు జామ్ జామ్ ట్రస్టును వెంకటగిరి జామియా మసీద్ గురువు చేతుల మీదుగా ప్రారంభించారు. ప్రారంభోత్సవం సందర్భంగా పట్టణంలోని నిరుపేదలకు 11 మంది కుటుంబాలకు రంజాన్ తోఫాను అందించారు. అనంతరం ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు షేక్ కరీముల్లా మాట్లాడుతూ తాము నిరుపేద కుటుంబంలో జన్మించాము కాబట్టి నిరుపేదలకు ఎంతో కొంత సహాయ సహకారాలు అందించడమే లక్ష్యంగా ట్రస్టును ఏర్పాటు చేశామన్నారు. రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని పట్టణంలోని నిరుపేదలకు రంజాన్ తోఫా అందించడం జరిగిందన్నారు. భవిష్యత్తులో కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్క నిరుపేద కుటుంబాలకు అంచెలంచెలుగా సహాయ సహకారాలు అందిస్తామన్నారు. అదేవిధంగా వైస్ చైర్మన్ మౌలానా మాట్లాడుతూ ముస్లిం యువకులైన తాము ట్రస్టును ప్రారంభించి పేద ప్రజలకు తమ తోచిన సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు రబ్బానీ, ఖాదర్ బాషా, నదీం, ఫజల్, అహ్మద్, జుబేర్, ఇర్ఫాన్, ఇర్షాద్, రాహెల్, కలాం, ఖాన్సా, మహబూబ్ బాషా తదితరులు పాల్గొన్నారు.
है। या अल्लाह सबको या अल्लाह बेहतरीन बदला अता फरमा। या अल्लाह इनके घर में खुशी अता फरमा। या अल्लाह इनके रोज़गार में कारोबार में तरक्की अता फरमा। या अल्लाह खैर व बरकत अता फरमा। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
పీర్జాతిపేటలోని మేమంతా యువకులము కలిసి కొత్తగా జంజం ట్రస్ట్ అనేది ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మన వెంకటగిరి జామియా మసీదు మౌలానా గారి చేతుల మీదుగా ఈ ప్రారంభోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా మొదటి కార్యక్రమంగా రంజాన్ తోఫా ఒక 11 కుటుంబాలను ఎంపిక చేసి కొన్ని నిత్యావసర వస్తువులను పంపిణీ చేయడం జరిగింది. ఇదే విధంగా ఈ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి నెల మా చేతుల మీదుగా అందరం చిన్న చిన్న వ్యాపారస్తులము, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళమే. మా శక్తి మేరకు ఏదో కొంత డబ్బు వేసుకొని ఇదే విధంగా సేవా కార్యక్రమాలు, మెయిన్ భోజనాన్ని వండి రోడ్ సైడ్ ఉన్న కొంతమంది నిరుపేదలకి ప్యాకెట్స్, ఒక వాటర్ బాటిల్ ఇవ్వాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ ట్రస్ట్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ప్రతి నెల ఒక 2-3 వారాలు ఏదో ఒక రోజు ఎంచుకొని ఈ భోజనం పంచడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఇది ఒక మతపరంగానే కాదు, అన్ని మతాలకు సంబంధించింది ట్రస్టు, మా జంజం ట్రస్టు. ఇది ఇదే విధంగా దినదిన అభివృద్ధి చెంది ఎన్నో పేదలకి చేయూతనివ్వాలని, మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, ఆ దేవుడు మాకు ఆ శక్తినివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందుకు సహకరించిన మా ట్రస్ట్ సభ్యులందరికీ నా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ అస్సలం.